ఈ దినాల్లో ట్రెండింగ్ టాపిక్ అయిన మరి ఫేమస్ క్రికెటర్ మరి జెమిమా రోడ్రిగ్స్ అనే ఆ యొక్క మరి క్రికెటర్ ఆ సిస్టర్ గురించి చాలామంది మరి ఎంతో నెగెటివ్‌గా ఆమె తన విశ్వాసాన్ని ప్రకటించుకున్న దాన్ని బట్టి చాలామంది ఎంతో నెగెటివ్ కామెంట్స్ చేయడం జరుగుతూ వచ్చింది. అయితే దానివల్ల నేను చాలా బాధపడడం జరుగుతూ వచ్చింది. ఎందుకనంటే ఆమె పడ్డ ప్రయాస నిజంగా అలాంటి సిట్యుయేషన్‌లో ఆమె ఎంతో భయంకరమైన మరి టెన్షన్ అవాయిడ్ చేస్తూ ఆమె పడ్డ కష్టాన్ని పక్కన పడేసి జస్ట్ ఆమె విశ్వాసాన్ని ప్రకటించుకున్న దాన్ని బట్టి ఆమె పైన ఇంత నెగెటివ్‌గా మరి ఈ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మాట్లాడడము అంటే కొంతమంది, ప్రతి ఒక్కరు కాదు గానీ కొంతమంది ఆమె పైన ఇలా నెగెటివ్ ప్రచారం చేయడం అన్నది చాలా బాధాకరం అనిపించింది. దానిపైన మీ యొక్క స్పందన ఏంటో తెలియజేస్తారని ఆశిస్తూ ఉన్నాను.
ఇప్పుడు అటు క్రికెట్ పరంగా అంటే సపోజ్ ఏదైనా ఏ విధమైన విషయంలో కృతజ్ఞతగా స్పోర్ట్స్ విషయంలో ఎవరికి వాళ్ళు, ఇప్పుడు కొంతమంది ముస్లిమ్స్ ఉన్నారు, వాళ్ళు తమ దేవుడు తమకేదో మేలు చేశారని చెప్పి వాళ్ళు చెప్పుకుంటుంటారు. అలాగే హిందువులు కూడా ఏదన్నా స్పోర్ట్స్ విషయంలో ఘనత సాధించినప్పుడు మీ యొక్క అభిప్రాయం చెప్పండి, లేకపోతే మీ యొక్క విషయాలు దీని గురించి పంచుకోండి అని చెప్పినప్పుడు వాళ్ళు కూడా ముస్లిమ్స్ కానీ హిందువులు కానీ అలాగే క్రైస్తవులు అందరూ కూడా వాళ్ళంతా కూడా తమ దేవుడు వాళ్ళకి ఏం చేశారు అనే విషయం మీద వాళ్ళు స్పందిస్తూ మాట్లాడుతూ ఉంటారు. ప్రత్యేకించి అట్లాగే ఈ యొక్క ఆమె కూడా తమ యేసుక్రీస్తు వారిని, తమ యేసుక్రీస్తు వారి సహాయం వల్ల నేను ఇది చేశాను, సాధ్యపడిందని చెప్తూ, అలాగే ఆమె తమ క్రికెట్ సభ్యులకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ క్రికెట్ అలాగే భారతదేశ ప్రజలను ఉద్దేశించి కూడా మాట్లాడటం జరిగింది.
అవును.
ఆ క్లిప్పింగ్స్ నేను చూశాను. కాబట్టి అది తాను తన యొక్క ఒపీనియన్ చెప్పడానికి ఎవరికైనా వ్యక్తిగత స్వేచ్ఛ ఉంటుంది. అది ఒక క్రైస్తవురాలుగా ఏమే కాదు, అటు ముస్లిమ్స్ కానీ అటు హిందువులు కానీ చాలా సందర్భాల్లో మాట్లాడింది. అంటే ఎవరు కూడా దేవుణ్ణి నమ్మే ఆస్తికులందరూ కూడా ఏం చేస్తారంటే, మేము ఇలా ఆడామన్నా, మేము ఇలా చేసామన్నా, ఇలా ఏది చేయాలన్నా, ఏదైనా జరగాలన్నా సరే దేవుడి చిత్తం లేకపోతే ఏది జరగదు, దేవుడి ఆశీస్సులు ఉండాలని చెప్పి వారి వారి మత విశ్వాసాలను బట్టి వారు వాళ్ళ దేవుడిని గనపరుస్తుంటారు, దానికి ప్రత్యేకంగా ప్రయారిటీ ఇస్తుంటారు అనేది గమనించాలి. అలాగే ఆ కోణంలోనే ఇది తీసుకోవాలని. ఒకటే నాకు గమనించింది ఏంటంటే, యేసుక్రీస్తు పేరనగానే కొంతమంది ఈ దయ్యం పట్టిన వాళ్ళకి మండుతా ఉంటది. సాధారణ హైందవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా న్యూట్రల్ గా తీసుకుంటారు దీన్ని. బ్రదర్, చాలా మంది హైందవులు, ఎక్కువ శాతం మంది హైందవులే కానీ ముస్లిమ్సే కానీ ఈ విషయాన్ని తప్పు పట్టని వాళ్ళు, చక్కగా అంగీకరించిన వాళ్ళు, ప్రమోట్ చేసిన వాళ్ళు ఉన్నారు.
అది సొంత అంటే మతం అనేది వారి సొంత అభిప్రాయము. కాబట్టి వారు ఆ విషయంలో దేవుడి కృతజ్ఞత చెప్పుకోవడం తప్పేం కాదు. వాళ్ళు నమ్ముకున్న దేవుడు వాళ్ళకి సహాయం చేశాడు వాళ్ళు అనుకుంటా అని చెప్పేదాంత మాత్రాన దానికి తప్పేం లేదని జనరల్‌గా ఉన్న వాళ్ళు అందరూ అర్థం చేసుకుంటారు. కానీ కొంతమందికి దెయ్యం బట్టి ఉంటది. ఈ సైతాను బట్టి ఉంటదన్నమాట. సైతాను బట్టి ఏం చేస్తదంటే యేసుక్రీస్తు పేరు వినంగాన్లే, యేసుక్రీస్తు పేరు వినంగాన్లే మంట పుడతదన్నమాట. మంట పుట్టి ఆ యేసుక్రీస్తు పేరు వినంగానే వాళ్ళలో సైతాను ఆ విధంగా పనిచేసి నోటికొచ్చినట్టు మాట్లాడటం జరుగుతుంటది. తట్టుకోలేరన్నమాట. వాళ్ళు ఏదో ఒకటి ఈ విధంగా వాళ్ళ కడుపులో ఉన్నటువంటి అల్సర్‌ని కడుపు మంటని అలా చల్లార్చుకుంటుంటారు. అలాగే బైబిల్స్‌ని చూసినా కాల్చేస్తుంటారు. అలాగే పాస్టర్‌లు చూసినా కొడుతుంటారు. అలాగే వీళ్ళకి దెయ్యం పట్టి ఉంటదన్నమాట. దెయ్యం పట్టేసి ఇలా పనులు చేస్తుంటారు కాబట్టి వాళ్ళు దెయ్యం పట్టిన వ్యక్తులుగా నేనైతే నా యొక్క అభిప్రాయంగా నేను తీసుకున్నాను బ్రదర్. యాహ్!
ఓకే. మంచిది. చాలా మంచి వివరణ ఇచ్చారు.